పార్వతీపురం మన్యం జిల్లాలో యూట్యూబర్ నాగేశ్వరరావును ఫారెస్ట్ అధికారులు అరెస్ట్ చేశారు. ఉడుమును యూట్యూబర్ నాగేశ్వరరావు పట్టుకుని దాన్ని వంట చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేశాడు. పార్వతీపురం మండలం బండిదేవర వలసలో యూట్యూబర్ని అటవీశాఖ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. వన్యప్రాణి పరిరక్షణ సభ్యులు ఇచ్చిన ఫిర్యాదుతో బుజ్జిగాడు వ్లాగ్స్ అనే యూట్యూబ్ ఛానల్ నడుపుతున్న నాగేశ్వరరావును అరెస్ట్ చేశారు. తీవ్రమైన నడునొప్పిని పోగొట్టే మందు అంటూ ఉడుమును చంపడం నాగేశ్వరరావుకు అరెస్టుకు కారణమైంది.
మొట్టమొదటిసారిగా ఒక వైల్డ్ లైఫ్ కేసు సంబంధించి ఒక కంప్లైంట్ మనకు రావడం జరిగింది. ఆ కంప్లైంట్ మాకు వచ్చిన పరీక్షల్లో అటవీ శాఖ అప్రమత్తమై ఇది బండి వలస అని చెప్పి కామెంట్ సెక్షన్ పడ్డంతో అది మాకు కొంత సులువుగా అయింది. సో వారిని ఇమీడియట్ గా ఎంక్వైరీ చేయడం ఏదైనా మనకి మన దృష్టికి వచ్చింది ఏంటంటే ఆ యూట్యూబర్ ముఖ్యంగా ఆ నాగేశ్వరరావు ఒక అతన్ని అక్యూజ్డ్ ఆయన యూట్యూబ్ వీడియో చేశాడు. ఎంక్వైరీ చేయగా వాళ్ళు కూడా నేరాన్ని అంగీకరించారు. దాన్ని హంట్ చేసి దాన్ని కుక్ చేసి దాన్ని తినడానికి ఖచ్చితంగా ఇది వన్యప్రాణి సంరక్షణ చట్టం ప్రకారం ఇది నేరం. సో ఈ నేరానికి దగ్గర దగ్గర మేము కనీసం మూడు సంవత్సరాల నుండి ఏడు సంవత్సరాల వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంది. ఈ కేసులో ప్రధానంగా నిందితులైనటువంటి మొదటి వ్యక్తి అంటే యూట్యూబ్ ఎవరైతే చేస్తారో అతను సేమల నాగేశ్వరరావు. సన్నా.